భర్త రోజు మద్యం సేవించి వచ్చి ఇష్టం వచ్చినట్టు కొడుతుంటే ఏ ఇల్లాలైనా ఎంతకాలం భరిస్తుంది అని చాలామంది అంటారు. ఏదో ఒక సందర్భంగా కఠినమైన నిర్ణయం తీసుకుంటుంది. ఇటీవల ఇలాంటి ఘటనలు చాలానే చూస్తున్నాం. తాజాగా ఇద్దరు మహిళలు తమ భర్తలు పెట్టే హింసలు భరించలేక ఇంటి నుంచి వెళ్ళిపోయి ఒకరినొకరు వివాహం చేసుకున్నారు. ఈ ఘటన ఉత్తరప్రదేశ్లో జరిగింది. యూపీకి చెందిన మహిళలు కవిత, గుంజా అలియాస్ బబ్లూలకు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఇన్స్టాగ్రామ్లో పరిచయం ఏర్పడింది. ఇద్దరూ ఒకే రకమైన సమస్యతో బాధపడుతున్నారు. వారి వారి భర్తలు మద్యానికి బానిసలై రోజూ తాగి వచ్చి ఇంట్లో చేసే రచ్చ చెప్పుకుంటూ బాధపడుతుండేవారు. మద్యం మత్తులో తమ భర్తలు తిట్టే తిట్లను, పెట్టే హింసను ఇక భరించలేమని ఇద్దరూ ఓ నిర్ణయానికి వచ్చారు. భర్తలతో సంబంధం లేకుండా తామిద్దరం పెళ్లి చేసుకుని వేరే ఊర్లో కలిసి ఉండాలనే కవిత, బబ్లు డిసైడ్ అయ్యారు. ఆపై ఇద్దరూ ఇల్లు వదిలి గోరఖ్పూర్ చేరుకున్నారు. మహిళలిద్దరూ ఓ శివాలయంలో సంప్రదాయబద్ధంగా పెళ్లి చేసుకున్నారు. ఇందులో బబ్లు పెళ్లికొడుకుల కవిత నుదుట తిలకం దిద్దింది. ఆపై ఇద్దరు దండలు మార్చుకుని 7 అడుగులు నడిచారు. దంపతులుగా మారిన కవిత, బబ్లు ఇకపై గోరఖ్పూర్లోనే ఉంటామని, ఏదైనా పని చేసుకుంటూ జీవిస్తామని చెప్పారు.